Welcome back to our channel.
Hi friends, good afternoon. Time వచ్చేసి ట్వెల్వ్ అయింది. చికెన్ అయితే తెచ్చిచ్చిపోయాను ఇంట్లోన, చికెన్ చేయమనేసి. మరి మా వెంకటలక్ష్మి ఏం చేస్తుందో చూద్దాం రండి. మళ్ళీ ఏం చేస్తున్నావు వెంకటలక్ష్మి? రెడీ చేస్తున్నావా చికెన్?
రెడీ అయితే చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. చూడండి, మా ఆయన వచ్చేసి చికెన్ అయితే తెచ్చిచ్చిపోయినాడు. టెన్కు ట్వెల్వ్కి వచ్చినాడు. ఇప్పుడు వంట చేసినావా అని చెప్తున్నాడు. ఏదో చికెన్ పేరు అయితే చెప్పిపోయినాడు. నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ పేరు అయితే నాకు తెలియదు.
ఏదో చికెన్ కదా అది, మొగలై చికెన్ చేయమన్నాను. ఐటమ్స్ కూడా చూపించిపోయినాను కదా, రెడీ చేసుకున్నావా?
రెడీ అయితే చేసుకున్నా. నాకు ఆ పేరు తెలియడం లేదండి.
మా వెంకటలక్ష్మిని వెంకటలక్ష్మిని అని అంటున్నారు అనుకున్నారు. మళ్ళీ ఇంకో పేరు వెంకటలక్ష్మి, రెండు పేర్లు ఉన్నాయి మొత్తానికి.
మ్యారేజ్కి అయితే ఆ పేరు వచ్చిందండి.
ఈరోజు అయితే మీకు ఆ పేరుతో పరిచయం చేస్తున్నాను వెంకటలక్ష్మిని. మరి చూపిస్తావా ఐటమ్స్ అన్నీ?
చూపిస్తారు
చెప్పు మరి మరి ఐటమ్స్.
చెప్పనా. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే తీసుకున్నానండి. ముందుగా కడిగైతే పెట్టేసుకున్నాను. అందులో కావాల్సిన పదార్థాలు పెరుగు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మస జీలకర్ర పొడి, గరం మసాలా, కాశ్మీరీ కారం. ఇవన్నీ అందులోకి వేయాలి. పేస్ట్ పట్టడానికి జీడిపప్పు, పెరుగు, అలాగే కొంచెం బాదం పప్పులు వేసి గ్రైండ్ చేసుకోవాలి.
మీ
ఇవి వచ్చేసి చికెన్లోకి. ఇది స్టారు, చెక్క, ఇలాచి, బిర్యానాకు, లవంగాలు, ఇది అనాస పువ్వు, అనాస పువ్వు, జాపత్రి, జాపత్రి, అనాస పువ్వు కాదు జాపత్రి.
అంతే జాపత్రి
ముందుగా చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుందాము ఒక పదహైదు నిమిషాలు అయితే. మెయిన్గా కావాల్సింది మర్చిపోయినాను. మెయిన్గా కావాల్సింది ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకొని,
ఇప్పుడు ఇవన్నీ మ్యాగ్నేట్ చేసేసి ఫ్రై చేసుకుంటా. ఇక్కడైతే చికెన్ అయితే కడిగి అయితే పెట్టేసుకున్నానండి. మనం ముందుగా చికెన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక two spoons two and half spoons కారం అయితే వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. మళ్ళీ తర్వాత కావాలంటే చెక్ చేసుకొని వేసుకుందాం. అలాగే కలర్ కోసం కాశ్మీరీ కారం అయితే వాడుతున్నానండి.
ఇదైతే కారం ఉండదండి, ఎందుకంటే కలర్ కోసం అయితే వాడుతున్నారు.
ఇదైతే కారం అయితే ఉండదు పిల్లలకు కూడా. అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు అయితే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి, అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఒక స్పూన్. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
అలాగే పెరుగు కూడా వేసుకుందాము. పెరుగు కూడా ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నానండి. బాగా ముక్కలకి కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలండి మసాలాలన్నీ.
నిమ్మకాయ కూడా వేయాలి కదా అందులోకి.
నిమ్మకాయ మర్చిపోయినాను, ఫ్రిడ్జ్లోనే ఉంది నిమ్మకాయ, తీసుకురా.
తీసుకొస్తాను.
ఇక్కడైతే ఇట్లా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకోవాలండి, నిమ్మ చెక్క.
హాఫ్ ఒక దాంట్లో హాఫ్.
ఇప్పుడైతే ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క వేసుకుంటున్నానండి రసం. ఇవన్నీ ఒక ఇరవై నిమిషాలు అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చూడైతే కలిపేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు పక్కనైతే పెట్టేసుకుందాం. ఇంకా ఒక పదహైదు నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు మసాలాలన్నీ బాగా పడతాయి. బయటనే పెట్టేసుకోవాలండి, ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు.
నువ్వు ఇంకా పేస్ట్ రెడీ చేసుకునే లోపల రెడీ అవుతుంది, మ్యాగ్నెట్ కూడా అయిపోతుంది.
ఇప్పుడైతే కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాము. ఇక్కడ నేను పెద్దవి టూ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి, పెద్ద సైజు. చికెన్ అయితే నార్మల్గా అయితే తెలుసు కానీ పెరుగులో నానబెట్టుకొని అలా మ్యాగ్నేట్ చేయడం అయితే తెలుసు కానీ ఇంకా ఈ చికెన్ అయితే మా ఆయన చెప్పిపోయినాడండి ఇలా చెయ్యని. మా ఆయన ఒక రెస్టారెంట్లో అయితే చూసినాడంట, వాళ్ళ ఫ్రెండ్ అయితే అందులో అయితే పనిచేస్తాడండి, వర్క్ చేస్తాడు. ఇంకా తెలుసుకొని అయితే నాకు చెప్పినాడు. ఇంకా ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కాబట్టి ఇంకా ఇలా అయితే చేస్తున్నానండి, నార్మల్ కాకుండా డైలీ ఎప్పుడు ఇలాగే కాకుండా వెరైటీగా. డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే ఇలా చికెన్తో ఎండ్ చేస్తున్నాము ఈ ఇయర్ అయితే. ఇక్కడైతే ఆనియన్స్ అయితే బ్రౌన్ అయినాయి కదండి, ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా, మళ్ళీ ఎక్కువ ఉంటే మాడిపోతాయి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసి అదే ఆయిల్ ఉందండి ఆనియన్స్ ఫ్రై చేసుకున్నవి. ఇప్పుడు ముందుగా చెప్పినాను కదండి ఈ మసాలా దినుసులన్నీ వేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై కావాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నానండి.
ఈ చికెన్ అనేది మనం కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలండి. ఈ చికెన్లో వాటర్ వచ్చే చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. మనం మూత కానీ ఏం పెట్టకూడదు, ఇలానే కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
మసాలా కాదు, పేస్ట్.
పేస్ట్ మసాలా, అది మసాలా కాదు, జీడిపప్పు అవన్నీ వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇది స్లిమ్లో పెట్టేసి జార్ తీసుకున్నాం కదండి, అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక పది దాకా జీడిపప్పు అయితే బాదం పప్పు అయితే తీసుకున్నానండి. అలాగే ఒక ఆరు జీడిపప్పు అయితే తీసుకున్నాను. అందులోకి కొద్దిగా పెరుగు అయితే వేసుకుంటున్నా. కొద్దిగా పెరుగు కొద్దిగా వాటర్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి.
పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా
ఇప్పుడైతే చికెన్లో అయితే వాటర్ అయితే బయటకు వచ్చేసింది కదండి మనకు. ఈ చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే పేస్ట్ అయితే వేసుకోవాలండి. అంతా ఇక్కడ లో ఫ్లేమ్లోనే జరగాలి, కుక్ చేసుకోవాలి మనం. అయితే చికెన్ ఇప్పుడైతే చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈ పేస్ట్ వేసినాక అయితే బాగా కలుపుకోవాలండి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మనకు పేస్ట్ కొంచెం బాగా ఉడికి ఆయిల్ అయితే పైన తేలే వరకు ఉడికించుకోవాలి. అంత తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి గ్రేవీకి సరిపడినంత. ఇప్పుడైతే ఉప్పు అయితే చెక్ చేసుకుందామండి. ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉప్పు పడుతుంది.
ఇప్పుడైతే ఆయిల్ అయితే తేలింది కదండి. ఇప్పుడు లాస్ట్కి ఇంకా గరం మసాలా అయితే వేసుకోవాలి. అలాగే మనకు గ్రేవీకి సరిపడినంత అయితే వాటర్ అయితే వేసుకుంటున్నా నేను. మనకు ఎంత గ్రేవీ కావాలో అన్నీ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ వరకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్ పరోటా అయితే చేస్తున్నానండి. మా ఆయన అయితే నిన్న రెడీమేడ్ పరోటా అయితే తీసుకుని వచ్చినాడు. ఇంకా అదే కాల్స్తానండి పెనం మీద. అయితే పరోటా కాల్చడానికి అయితే పెనం అయితే హీట్ అయిందండి. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను కొద్దిగా. ఇప్పుడు పరోటా అయితే వేస్తున్నా. రెడీమేడ్ రెడీమేడ్ మనం చేసుకునేది కదా.
ఇప్పుడు.
చూడండి, ఇలా బాగా కాల్చుకోవాలి. సైడ్లకు మొత్తం బాగా ఇలా రెడ్గా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ప్లేట్లో అయితే తీసుకుంటున్నానండి. అన్నీ అయితే ఇదే విధంగా అయితే కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత మనము స్మాష్ చేసుకోవాలి ఇది పరోటా లాగా లేయర్స్ కింద. ఇక్కడైతే మొగలై చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, పేరు కూడా స్పష్టంగా వస్తుంది. నార్మల్ చికెన్ చేసి ఈ చికెన్ పేరు వెరైటీగా ఉంటాయి, ఇవి పిలిచామంటే ఎలా వస్తుందండి, ఎలా ఉంటుంది తిని టేస్ట్ అయితే చెప్తానండి. Parotta with mughlai chicken curry.
చూడండి, మనకి పీస్ కూడా చాలా బాగా ఉడికింది. బాగుందండి. ఏమనుకుంటుంది బాగుంటుందో బాగుండదో అని.
పరోటాలకు సూపర్ ఉంటుందంట అది, అందుకనే పరోటా.
పరోటానే కాదు, చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుంది. ఆహా, ఈ చికెన్ మెయిన్ చికెన్ వచ్చేసి టేస్ట్ సూపర్ ఉంది.
ఉమ్.
సూపర్ అంటే సూపర్ వచ్చిందండి చికెన్. నిజంగా చెప్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Year అయితే thirty first December thirty first అండి, మొగలై చికెన్తో అయితే ఎండ్ అయింది. ఇది ఈరోజు నైట్ వస్తుంది వీడియో, తప్పకుండా చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.